గృహ నిర్వాహకుడు అంటే రెండు విధాలుగా, భూ సంబంధమైన గృహ నిర్వాహకుడు, అలాగునని ఆత్మ సంబంధమైన గృహ నిర్వాహకుడు. గృహ నిర్వాహకుడు ఎవరు, స్టివార్డ్షిప్ ఎవరు అని మనం అనుకుంటే మనమందరము కూడా గృహ నిర్వాహకులమే. ఎందుకు అంటే మన గృహాన్ని మనమే నడిపించుకుంటున్నాం. మన గృహానికి మనమే ఒక యజమానిగా ఉన్నాం. మన గృహానికి మనమే ఒక యజమానురాలుగా ఉన్నాం. మనం మన యొక్క గృహములో మనము ఎన్నో అవసరాలు మనము తీర్చుకుంటున్నాం. మనం నిర్వాహకుడు అనేటువంటి వ్యక్తి ఖర్చు చేయడమే ముఖ్యము కాదు, సంపాదించడం ముఖ్యము కాదు, ఖర్చు చేయడం కూడా ముఖ్యమే. అంటే ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం కదా, ఆ యొక్క దానికనేది మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. అదే గృహ నిర్వాహకుడు. వస్తువు ఉన్నాయి ఏమో ఖర్చు పెట్టాం అంటే అది అంతగా ఉండదు. గృహ నిర్వాహకుడు అంటే ఎంత వచ్చింది, ఎంత ఖర్చు అయింది అంటే నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తి. ఆ యొక్క వచ్చిన దానిలో నమ్మకముగా ఉండి ఒక జవాబుదారిగా లెక్కలు అప్పగించే అటువంటి వ్యక్తిగా ఉండడము, అదే ఒక గృహ నిర్వాహకుడు. ఇక్కడ వెల లెక్క చేయక ఇచ్చుట అంటే, ఇచ్చుట అంటే వెల లెక్క చేయకుండా ఇవ్వాలి అంటే వారికి ఎంతో విశాలమైన హృదయము ఉండాలి, వారికి ఎంతో దేవుని మీద ప్రేమ ఉండాలి, వారికి ఎంతో దేవుని మీద విశ్వాసం ఉండాలి, వారు దేవుణ్ణి అర్థం చేసుకోవాలి, దేవుడు వారికి అనుభవంలోకి రావాలి. అప్పుడే వెల లెక్క చేయకుండా వాళ్ళు ఇస్తారు. లెక్క చేయకుండా ఇవ్వడము అంటే ఏమి ఇవ్వాలి అంటే ఆస్తి ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎవరో ధర్మదాత ఈ స్థలం ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనం దేవాలయము కట్టుకున్నాం. మరి ఏ దాత ఇచ్చారో, ఏ పుణ్యపురుషుడు ఇచ్చాడో మనకు తెలియదు. కానీ ఆ ధర్మదాత ఈ స్థలం ఇచ్చాడు కనుక ఇక్కడ దేవాలయం మనము కట్టుకున్నాం. వారు వెల లెక్క చేయకుండా ఇచ్చారు బిడ్డలారా కదా. లెక్క చేయకుండా స్థలాన్ని ఇవ్వడము, వెల లెక్క చేయకుండా వస్తువులు ఇవ్వడం. దేవాలయంలో ఎన్నో వస్తువులు అవసరాలు ఉంటాయి, అవన్నీ కూడా లెక్క చేయకుండా మనమందరము కూడా ఇచ్చాం. అందుకే దేవాలయంలో ఈనాడు అనేకమైనటువంటి వస్తువు సామాగ్రి ఉన్నాయి. ఇంకా వెల లెక్క చేయకుండా ఇంకా వస్తువులు ఇవ్వాలి. వెల లెక్క చేయకుండా డబ్బును మనము ఇవ్వగలగాలి. ఏమి ఇవ్వాలి? ఆస్తిని ఇవ్వాలి, వస్తువులు ఇవ్వాలి, డబ్బుని ఇవ్వాలి, ఇంకా సమయాన్ని కూడా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? సమయాన్ని. మన సమయాన్ని కూడా ఇవ్వాలి. చాలామంది సమయాన్ని దొంగిలిస్తున్నారు. దేవునికి ఆదివారము ఇవ్వాల్సిన 2 గంటలు కూడా పనికిస్తున్నారు, పనులకు వెళ్ళిపోతున్నారు, మందిరానికి రాకుండా. అది కూడా దొంగిలించడమే. దేవుడు మనకు రోజుకు 24 గంటలు ఇస్తూ ఉన్నాడు. ఆ 24 గంటల్లో ఒక్కరొక్క గంట అయినా దేవునికి మనం ఇవ్వగలగాలి. ఈ ఆదివారము పరిశుద్ధమైన దినము, పునరుత్థాన దినము. కాబట్టి ప్రభుకి మనం సమయాన్ని ఇవ్వాలి. తనివి తీరా మనసారా వెల లెక్క చేయకుండా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి. వెల లెక్క చేయకుండా ఇచ్చిన వ్యక్తులలో అబ్రహాం మనకు కనపడుతున్నాడు. అబ్రహాము లోతు గురించి చదువుకున్నాం. ఈ లోతు ఎవరు అంటే అబ్రహాము యొక్క తమ్ముని కొడుకు. ఆది కాండం 12వ అధ్యాయము 5వ వచనంలో మనం చదివితే అక్కడ మనకు కనబడుతుంది. ఐగుప్తు నుండి అబ్రహాంతో పాటు లోతు కూడా ఇక్కడికి రావడము జరిగినది. అయితే వారికి విస్తారమైనటువంటి ఆ యొక్క సంపద, గొర్రెలు, గొడ్లు అన్నీ కూడా వారికి ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి జీతగాళ్ళు ఉన్నారు. ఈ యొక్క గొర్రెలను ఎద్దులను మేపే సమయములలో కాపర్లు, వీళ్ళ లోతు కాపర్లకును అబ్రహాము కాపర్లకు మధ్య ఏం జరిగింది? జగడము జరిగినది, వివాదములు వచ్చాయి, తగులాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు, గొడవలు పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఈ గొర్రెల కాపరులు తీసుకొచ్చి లోతుకు చెప్పారు. ఈ యొక్క అబ్రహాము యొక్క కాపరులు అబ్రహాముకి చెప్పారు. చెప్పినప్పుడు అబ్రహాం ఏమంటున్నాడు? ఇదిగో మనము అయినటువంటి వారిమి, మనము బంధువులము, మనం పాలివారిమి, కాబట్టి మనం గొడవ పెట్టుకోవడము మంచిది కాదు, తగులాడుకోవద్దు, గుద్దులాడుకోవద్దు. కాబట్టి మనం ఏం చేద్దాము? మనము వేరు పడదాము అన్నారు. ఏమన్నాడు? మనము వేరు పడదాము అన్నాడు. చూడండి, అన్నదమ్ములు పాలి వాళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉంటారు? ఎన్ని సంవత్సరాలు కలిసి ఉంటారు? నువ్వు 100 ఏండ్లున్నా ఏరు తప్పదు, 1000 ఏండ్లున్నా సావు తప్పదు, ఎన్ని సంవత్సరాలున్నా వేరు పడక తప్పదు. అబ్రహాం చాలా మంచివాడు, అబ్రహాము భక్తిమంతుడు, అబ్రహాం విశ్వాసం గల వ్యక్తి, అబ్రహాము స్వార్థము లేనటువంటి వ్యక్తి. అందుకే అబ్రహాం లోతుతో ఏమన్నాడు? ఇదిగో ఈ మైదానం అంతా ఉంది కదా, కాబట్టి నీకేమి కావాలో నువ్వే కోరుకో, నీ తర్వాత నేను తీసుకుంటా అని ఎవరన్నారు? అబ్రహాం. అలా ఎవరన్నా అంటారా?
ఎవరన్నా అంటారామా? ఈ లోక సంబంధికులు కదా, ఏమంటారు? మంచి నేల, మంచి పంట పండే భూమే నాకు కావాలంటారు, నీళ్లకు దగ్గరున్న భూమే నాకు కావాలంటారు, మంచి సౌడు భూమి అని, రకరకాల భూములు ఉంటాయి కదా, ఆ మంచి భూమే కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటారు. కానీ అబ్రహాం ఏమంటున్నాడో తెలుసా లోతుతో? నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు లోతు ఆ యొక్క యోర్దాను మైదానం అంతా చూసినప్పుడు అతనికి ఏం కనిపించింది? పచ్చగా కనిపించింది. అక్కడ మంచి పంట పండుద్ది, పచ్చగా ఉన్నది, ఇక్కడ నీరు వస్తుంది అని చెప్పేసి లోతు ఈ లోక సంబంధంగానే ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు, డబ్బు, ఈ యొక్క అన్నీ కూడా అక్కడ వనరులు ఉన్నాయి. ఇక నా పశువులకు నీళ్లు ఉన్నాయి, నా పశువులకు గడ్డి దొరుకుతుంది, కాబట్టి ఈ మైదానమే నాకు కావాలి అనుకొని పచ్చగా ఉన్నటువంటి యోర్దాను మైదానం అంతా కూడా కోరుకున్నాడు. కానీ ఆ మైదానం తర్వాత ఏ సోదోమ గొమొర్రా పట్టణముగా మారిపోయినది. అక్కడ ఉన్న ప్రజలందరూ ఎలా ఉన్నారు? పరమ దుష్టులు, పాపాత్ములు, వాళ్ళు ఎన్నో చెడ్డ కార్యాలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళంతా. ఇక చివరికి లోతు అదంతా తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్రహాము మిగిలి ఉన్నాడు. అబ్రహాము ఇక్కడ దీన్ని చూస్తూ ఉన్నాడు. అబ్రహాము పచ్చ నేల లేదు, నీళ్లు కనపడట్లే, గడ్డి కనపడట్లే, నేల మంచి నేల కూడా కనబడట్లే. కానీ నిలిచి చూస్తున్నాడు. ఎవరి వైపు చూస్తున్నాడు? దేవుని వైపు చూస్తున్నాడు. అప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము, ఇదిగో నీవు ఇసుక రేణువుల కంటే కూడా నేను నిన్ను ఎక్కువగా దీవిస్తా. చూడు, పడమర చూడు, ఉత్తర చూడు, దక్షిణ చూడు, పడమర, ఇవన్నీ నాలుగు దిక్కులా నీవు చూడు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈ నాలుగు దిక్కులో ఉన్నటువంటి ప్రాంతాన్ని నేను నీకు ఇస్తున్నా. ఇక్కడ నీ సంతానం ఇసుక రేణువుల వలె నీవు అభివృద్ధి చెందుతావు అని చెప్పేసి దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, చూడండి, అబ్రహాముకు ఆస్తులిచ్చాడు, అంతస్తులిచ్చాడు, సంతానం ఇచ్చాడు, భూములు ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చాడు, గొడ్లు ఇచ్చాడు, పశువుల కాపరులు ఇచ్చాడు. ఎంతో అబ్రహామును దీవించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే దేవుని చేత అబ్రహాము దీవించబడినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనం చూస్తే ఈ యొక్క భూముల దగ్గర ఎన్ని కొట్లాటలు జరుగుతున్నాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి. ఆ పంచాయతీలని, పోలీస్ స్టేషన్లని, కోర్టు కేసులని సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి తిరిగేటువంటి వారు ఎంతో మంది ఈ లోకములో లేకపోలేదు. మనము కూడా ఎంతోమంది మన మధ్యలో ఉన్నటువంటి ప్రజలు ఈ భూముల మధ్య, ఈ ఆస్తుల మధ్య తగులాడుకోవడము మనము చూస్తూనే ఉన్నాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుందాం. సామెతలు 15:18 వచనం చదువుకుందాం. సామెతలు 15:18 వచనం.
కోపోద్రేకియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణచివేయును.
కోపోద్రేకి అగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణచివేయును. దీర్ఘశాంతుడు ఏం చేస్తాడట?
వివాదం
వివాదమును అణచివేస్తాడు. కోపద్రేయుడు ఏం చేస్తాడు? కలహాన్ని రేపుతాడు. అబ్రహాం ఎలాంటి వ్యక్తిగా ఉన్నాడు? దీర్ఘశాంతిగా ఉన్నాడు. ఆయన కలహాన్ని ఏం చేస్తున్నాడు? అణచివేసేటువంటి వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే సామెతల గ్రంథము 20వ అధ్యాయము 3లో మనం చూస్తే అక్కడ ఒక మాట అంటున్నాడు,
కలహమునకు దూరముగా నుండుట
కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత.
నరులకు ఘనత.
ఏటట ఘనత?
కలహం
కలహానికి, కయ్యానికి, గొడవకు దూరంగా ఉండుట నరునికి ఘనత. ఘనత అన్న విషయాన్ని మన జ్ఞాపకం చేస్తున్నారు. మాటి మాటికి పంచాయతీలే, మాటి మాటికి తీర్పులు చెప్పుడే, మాటి మాటికి పోలీస్ స్టేషన్లే, మాటి మాటికి కోర్టుకు పోవుడే. ఎంతోమంది ఈ రోజుల్లో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది నెలకొకరితో గొడవ పడతారు, నెలకొకరితో కొట్లాడతారు, నెలకొకరితో పంచాయతీలు, ఎన్నెన్నో మనం చూస్తున్నాం. ఇక దేవుడు అంటున్నాడు చూడండి, ఘనత దేని ఘనత?
కలహం
జగడాలు లేకుండా ఉన్నటువంటి వ్యక్తికి ఘనత అన్న విషయాన్ని అక్కడ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే అబ్రహాము చూడండి అక్కడ ఒక ఘనత నొందినాడు. అబ్రహాము దేవుని చేత ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మనం చూస్తే మార్కు సువార్తలో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ మనకు ఒక స్త్రీ మనకు కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ఈ యొక్క సీమోను అనేటువంటి ఇంటిలోనికి వెళ్ళి అక్కడ భోజనానికి కూర్చున్నట్లుగా అక్కడ చూస్తున్నాం. ఈ సీమోను కుష్ఠరోగి, ప్రభు చేత ఆ కృప పొందుకొని ప్రభు ద్వారా స్వస్థత పొందుకున్నటువంటి వ్యక్తి ఈ సీమోను. ఈ సీమోనే యేసు ప్రభువుని తన ఇంటికి ఆహ్వానించినట్లుగా అక్కడ చూస్తున్నాం. అక్కడ మనకు ఏమి కనబడుతుందంటే అక్కడ మూడు విషయాలు మనకు అక్కడ కనబడుతున్నాయి. సేవ కనబడుతుంది, ప్రేమ కనబడుతుంది, ఐక్యత కనబడుతుంది. అక్కడ ప్రభు యొక్క సేవ, ఆయన ఒక సేవకుడుగా ఈ కుష్ఠరోగి అయినటువంటి సీమోను ఇంటికి వెళ్ళడం. ఎవరు వెళ్తారు ఈ రోజుల్లో కదా? సేవకులు వెళ్ళాలంటే గొప్ప గొప్ప వాళ్ళ గృహాల్లోకి వెళతారు. కానీ ప్రభువు ఈ యొక్క కుష్ఠరోగి అయినటువంటి ఈ సీమోను ఇంటికి వెళ్ళి భోజనానికి సేవ అక్కడ మనకు కనబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. అంటే ప్రేమ కనబడుతుంది. యేసుక్రీస్తు ఎంత ప్రేమ గలవాడు అన్న విషయం అక్కడ కనబడుతుంది. ఐక్యత, ఇక్కడ అందరి వ్యక్తుల మధ్య ఐక్యత మనకక్కడ కనబడుతుంది. అక్కడ యేసుక్రీస్తు వారి గృహానికి వెళ్ళి అక్కడ ఉన్నాడు. అక్కడికి ఒక స్త్రీ యేసయ్య ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని తెలుసుకొని పరిగెత్తుకొని వారి గృహములోనికి వచ్చినది. వచ్చి వారు కూర్చున్నటువంటి సమయంలో ఈ యొక్క స్త్రీ వచ్చి ఒక అత్తరు బుడ్డిని తీసుకొని వచ్చి ఈ అత్తరు బుడ్డి పగలగొట్టి యేసయ్య తల మీద పోసినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, hallelujah.
Hallelujah. Hallelujah. Praise the Lord. Praise the Lord. Hallelujah.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అత్తరు బుడ్డి పగలగొట్టి యేసయ్య తల మీద పోస్తూ యేసయ్యను అభిషేకం చేస్తూ ఉంది. ఎందుకు యేసయ్య తల మీదనే పోసింది అంటే, యూదుల ఆచారం ప్రకారము ఇంటికి వచ్చినటువంటి అతిథికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి, తల అంటుకోవడానికి నూనె ఇవ్వాలి. కానీ ఈ సీమోను యేసుక్రీస్తుకి ఇవ్వాల్సిన మర్యాదలు ఇవ్వలేదు. కాబట్టి ఈ స్త్రీ వచ్చి ఏం చేసింది? ఆయన చేయలేనటువంటి కార్యాలు ఈ స్త్రీ వచ్చి తలకు నూనె పోసింది, పాదాలు కూడా కడిగి అభిషేకము చేసినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే సీమోనుడు పిలిచి అవమానించాడు, కానీ ఇంటిలోనికి వచ్చినటువంటి ఆ స్త్రీ వచ్చి యేసయ్యను ఘనపరిచినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కోపపడ్డారు, అమ్మా ఎందుకు ఇలా వేస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి, ఇది అమ్మి బీదలకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అక్కడ కొందరు అంటున్నారు. కొందరేమో సనుగుకున్నారు. అక్కడ చూడండి, ఇక్కడ రెండు విధాల వ్యక్తులు మనకు కనబడుతున్నారు. కొందరేమో కోపపడ్డారు, కొందరేమో సనుగుకున్నారు. ఇప్పుడు పనిచేసేవానికి ముచ్చట్లు పెట్టరు, పనిచేసే వ్యక్తి మాటలు మాట్లాడడు. ఈ స్త్రీ ఏం చేస్తుంది? పనిచేస్తుంది. ఏమైనా ముచ్చట్లు పెడుతుందా? ఎవరి మాటలు చెవున వింటుందా? వినట్లే. తన పని తాను ఏదో చేయాలనుకున్నది చేస్తుంది. నా ప్రభువుకి వెల లెక్క చేయక ఇవ్వాలనుకున్నది వెల లెక్క చేయకుండా ఇస్తున్నది. అంటే ఆ అత్తరు బుడ్డిలో ఉన్నటువంటి ఆ తైలము నూనె సంవత్సరం అంతా కష్టపడితే వచ్చేటువంటిది. అది అమ్మి ఈ డబ్బు వస్తే బీదలకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అక్కడ అన్నారు. కానీ బీదల మీద ఉన్నటువంటి ప్రేమతో కాదు. అవి అమ్మితే డబ్బులు వస్తే అక్కడ వారి సంచిలోకి పోతాయి డబ్బులు, అప్పుడు మేము ఖర్చు పెట్టచ్చు, అప్పుడు డబ్బులు మాకొస్తాయి అన్నటువంటి ఉద్దేశముతో వాళ్ళు అన్నారే కానీ బీదల మీద ప్రేమతో వారు అననే అనలేదు. కనుక సనుక్కోకుండా ఆ సనుగుడు వినకుండా, ఆ గునుగుడు వినకుండా పరిచర్యలు చేసినది ఈ యొక్క స్త్రీ. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దైవ ప్రజలారా, మనం ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు, మనం ఏదైనా దేవునికి ఇస్తూ ఉన్నప్పుడు సనిగే వాళ్ళు ఉంటారు, గునిగే వాళ్ళు ఉంటారు, తిట్టుకునే వాళ్ళు ఉంటారు, కోపపడే వాళ్ళు ఉంటారు. కానీ మనం దేవునికి వెల లెక్క చేయక ఏది ఇవ్వాలో అది ఇవ్వాలి. అది దేవుడు అంగీకరిస్తాడు. అది దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తూనే ఉంటాయి. అది ఆస్తి పరంగా కావచ్చు, అది వస్తువు పరంగా కావచ్చు, అది డబ్బు పరంగా కావచ్చు, అది సమయపరంగా కావచ్చు. మనము దేవునికి ఇస్తున్నటువంటి సమయాలలో సనుగుడు గునుగుడు వస్తాయి. అవి వినకుండా మనం ఏం చేయాలి? దేవునికి ఇవ్వగలగాలి. పరిచర్యలు పాలిభాగస్తులు కావాలి, ముందుకెళ్ళాలి. ఎందుకంటే అబ్రహాము వెల లెక్క చేయకుండా ఇచ్చాడు. ఇక్కడ ఈ స్త్రీ కూడా వెల లెక్క చేయకుండా ప్రభుకిచ్చింది. వీరిద్దరు కూడా ఆశీర్వదించబడ్డారు. అందుకే చూడండి, అబ్రహాం ఏమో విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఈ స్త్రీ ఏమో ప్రభు ఏమన్నాడు? సర్వలోకమున ఈమె సువార్త ఎక్కడెక్కడైతే వ్యాప్తి చెందుతుందో అక్కడ ఈమె చేసినటువంటి కార్యము ప్రశంసించబడును అని చెప్పేసి అక్కడ అన్నారు. అందుకే యేసుక్రీస్తు చనిపోయి 2000 సంవత్సరాలు అయిపోయినా కూడా ఆ స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మనం వెల లెక్క చేయకుండా ఇస్తున్నవన్నీ కూడా పరలోక జీవ గ్రంథములో రాయబడి ఉంటాయి. జీవ గ్రంథములో మన పేరు వ్రాయబడి ఉంటుంది. మనం ఇచ్చేవన్నీ కూడా వ్రాయబడి ఉంటాయి. పరలోకములో నుండి ఆ దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప, అటు ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.